ఈ వంద రోజులు పండగలు ఏంటంటే చేసినవన్నీ మీకు సంతృప్తికరంగా ఉన్నాయా లేదా?
ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి హయాంలో వంద రోజులు పూర్తయింది. ఇచ్చిన మాట ప్రకారం ఫస్ట్ అందరికీ కూడా గత ప్రభుత్వంలాగా సంవత్సరానికి రెండు వందల యాభై సంవత్సరానికి రెండు వందల యాభై పెంచి పెన్షన్ కాకుండా నేను వచ్చిన వెంటనే నాలుగు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పారు. నాలుగు వేలకు ముందు మూడు నెలల ముందే ప్రకటించారు కాబట్టి ఈ నెల నుంచి వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు కూడా ఏడు వేలు మీకు గెలిచిన వెంటనే ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తానని చెప్పడం జరిగింది. అలాగే ఒకటో తారీఖున మీ అందరికీ ఏడు వేలు ఇచ్చారు. ముట్టి కదా పెన్షనర్స్ అందరికీ ఎన్నికల్లో గెలిచిన వెంటనే తీసేస్తామని చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. దాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయటం జరిగింది. అలాగే మెగా డిఎస్సి మరి ఇరవై లక్షల ఉద్యోగాలు పిల్లలకి కొత్తగా ఇండస్ట్రీలు అవన్నీ తెప్పించి ఈ రాష్ట్రంలో ఇస్తామని మరి కూటమి ప్రభుత్వంలో ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు వాగ్దానం ఇవ్వటం జరిగింది. పదహారు వేల ఐదు వందల ఉద్యోగాలు మరి ఆల్రెడీ మెగా డిఎస్సి పిలవటం జరిగింది. ఇంకా వేలాది ఉద్యోగాలు చిన్న చిన్న పెద్ద పరిశ్రమల్లో కూడా ఇవ్వటం జరిగింది. దానిలో భాగంగానే మొన్న మన పార్లమెంట్ సభ్యులు కూడా ఆయన ఆఫీసులో కూడా జాబ్ మేళా పెట్టి పెద్ద పెద్ద కంపెనీలు పిలిచి పెట్టడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖు, ఇదివరకు ఉద్యోగస్తులకి ఆరు నెలలకు కూడా జీతాలు లేని వాళ్ళు, నాలుగు నెలలు లేని వాళ్ళు, నెల పోయిన తర్వాత ఎప్పుడో జీతం, అలాగే వాళ్ళకు వచ్చే సౌకర్యాలన్నీ రద్దు చేసి ఇబ్బందులు పెట్టిన పరిస్థితి. మరి వాళ్ళ ఆ పరిస్థితి లేకుండా ఒకటో తారీఖు పెన్షనర్కి పెన్షన్ ఎలా వస్తుందో పనిచేసిన ఉద్యోగస్తులందరికీ కూడా ఒకటో తారీఖు జీతం వచ్చేటట్టుగా దానికి కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఇవాళ రాజధాని లేని రాష్ట్రం మనకి, దానికి పదిహేను వేల కోట్ల రూపాయలు మరి కేంద్ర ప్రభుత్వం నుంచి మొన్న బడ్జెట్లో ఇచ్చారు. అలాగే పోలవరం ప్రాజెక్టుకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఈ సంవత్సరం పనులు చేసుకుంటారు దానికి ఇవ్వటం జరిగింది. అలాగే ఎన్నో కొత్త ట్రైన్స్ కానీ ఇంకా కావాల్సిన ఎన్నో ప్రభుత్వం చేసి అన్ని కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటట్టు మనం బడ్జెట్లో సమకూర్చుకున్నాం. అలాగే అన్న క్యాంటీన్లు, ఎందుకంటే ప్రతి సెంటర్లో కార్మికులు, వీళ్ళు కర్షకులు, వ్యవసాయ కూలీలు లాగా కష్టపడిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ హోటల్కి వెళ్ళినా మూడు వందలు రెండు వందల యాభై లేనిదే భోజనం లేదు. కాబట్టి ఐదు రూపాయలకే భోజనం పెట్టేటట్టు ముందు కార్పొరేషన్లో అన్ని సెంటర్లలో, ఏలూరులో కానీ, అలాగే రాత్రి మన జంగారెడ్డిగూడెంలో ఎమ్మెల్యే గారు ఒకటి ఓపెన్ చేయటం జరిగింది. ఇంకో క్యాంటీన్ కూడా ఉంది. అలా ప్రతి చోట కూడా అన్నా క్యాంటీన్లు పెట్టి పేదవాళ్ళకి ఆకలి తీర్చే పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేయటం జరిగింది.